ఎందుకంటే మా కార్యకర్తలైతే ఎక్కడ అసంతృప్తి అనేది లేదు. మరి ఆయనకి ఎక్కడ కనబడ్డదో, మరి ఎవరు చెప్పిండ్రో, మరి నిన్ననే మేము దాని గురించి కూడా దీంట్లో వచ్చిన దానికి మరి ఏంది అని ఆ దేవాదాయ శాఖ గురించి రాశారు. ఆయన కూడా పటేల్ గారు కూడా మాట్లాడాను. మాట్లాడితే పటేల్ ఏమన్నంటే అదేం లేదు, మరి ఎందుకు రాశారో మరి తనకి నాకే అర్థం కాదని తన మరి వివరణ అయితే తీసుకోవాలి కదా, కనీసం వివరణ లేదు. మరి ఆ వివరణ లేకుండా ఏదో బట్ట కాల్చి మీద పడేస్తే అనే ఉద్దేశంతో మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో చక్కటి సంక్షేమ కార్యక్రమాలు పెట్టుకుంటూ మా ఎమ్మెల్యే గారు మరి రాత్రి పగలు అనకుండా మరి ఈరోజు ఇక్కడ కాదు, మరి ఏ నిమిషమైనా ఎవరైనా ఫోన్ చేసినా మరి కాన్స్టిట్యున్సీకి రావడం, కాన్స్టిట్యున్సీలో సమస్యలను తీర్చడం, మరి అక్కడ కూడా మరి హైదరాబాద్లో ఉన్న ఒక సెకండ్ కూడా ఆయన తీరిక లేకుండా మొత్తం సెక్రటేరియట్ తిరుక్కుంటూ నా కాన్స్టిట్యున్సీకి ఏం కావాలి, ఏం చేస్తే నా కాన్స్టిట్యున్సీకి రుణం తీర్చుకుంటానని ఒక తపనతో ఉన్నారు మా ఎమ్మెల్యే గారు. కానీ ఆయన మీద అనవసరంగా లేనిపోని అబండాలు వేయడం, మరి ఎందుకు వేస్తున్నారో దీని వెనుక మరి మా వాళ్ళదైతే కుట్ర ఉన్నది, మరి ప్రతిపక్షాలు మరి పేపర్లకు ఏదైనా మరి రాపిచ్చారా? ఎందుకంటే మరి ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తుంది, ఆయన మంచి మరి విద్యావంతుడు, చురుకుగా పాల్గొంటున్నాడు. ఏదైనా కావాలన్నా మరి ఈరోజు మరి కాన్స్టిట్యున్సీకి ఏం కావాలన్నా వందల కోట్ల రూపాయల మరి నిధుల కొరకు ప్రయత్నం చేస్తూ ఇప్పుడిప్పుడే మరి అన్ని శాఖల నుంచి నిధులు కూడా రావడం జరుగుతుంది. మరి వచ్చి పద్దెనిమిది ఇరవై నెలల లోపలనే అన్ని కావాలంటే కావు, మరి స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. మరి ఈరోజు ఒక వంద తొంభై కిలోమీటర్ల మనది మరి ఆమ్లో మరి పంచాయతీరాజ్ కానివ్వండి, ఆర్ఎంబి కానివ్వండి, మరి ఈరోజు విద్యలో కానివ్వండి, వైద్యంలో కానివ్వండి, ఎన్నో రకాలుగా ఆయన ఒక సెకండ్ కూడా నా కాన్స్టిట్యున్సీ మొన్ననే మా కాన్స్టిట్యున్సీ మన అబ్జర్వర్ వచ్చారు ఇక్కడ ఏఐసిసి నుంచి. దాని విషయంలో కూడా నా కాన్స్టిట్యున్సీ మరి యువకులు కూడా ముందుకు రావాలి, నా కాన్స్టిట్యున్సీ మరి ఎప్పటికీ బ్యాక్వర్డ్ ఉండాలన్నా కనీసం మరి ఈరోజు మరి మాకు మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ ఉంది, మేము ఎప్పుడు ఇదే విధంగా ఉండాలన్నా మీరేనా మొత్తం జిల్లా స్థాయిలో అనే ఒక తపనతోటి తన మరి ఉద్దేశంతో మా కాన్స్టిట్యున్సీకి మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇవ్వాలని కూడా మొన్ననే తన మరి ఎంతో ఉత్సవంతో మరి అందరం వెళ్ళాం, ప్రతి మండలం నుంచి ప్రతి కార్యకర్త వెళ్ళారు, ప్రతి మండలం నుంచి మంచి మంచి ముఖ్య కార్యకర్తలు అందరూ వెళ్ళారు. అందరూ కూడా ఎలాంటి మరి ఇది లేకుండా ఏకగ్రీవంగా మా కాన్స్టిట్యున్సీ నుంచి ఫలానా మల్లికార్జునకు ఇవ్వండి అని చెప్పారే తప్ప, లేదు సార్ నాకు కావాలా నీకు కావాలని మరి ఎక్కడ తారతమ్యం రాలేదు. మరి ఆంధ్రజ్యోతికి ఏ విధంగా వచ్చిందో, మరి ఆయనకి ఏ విధంగా ఫీడ్బ్యాక్ ఇచ్చారో మరి మాకైతే అనిపిస్తున్నది ప్రతిపక్షాలే మరి ఈ విధంగా వాళ్ళతో కుమ్మక్కై మరి ఈ విధంగా మా ఎమ్మెల్యే గారి మీద బురద చల్లడమే తప్ప ఎలాంటి మొన్న అట్లా అంటే డీసీసీ విషయమనే అందరూ అంటుంది సార్ మాకు కూడా ఛాన్స్ ఇవ్వండి, మీకు గ్రూప్ తగాదాలు ఉంటే ఆ విధంగా వచ్చేది. కానీ ఎమ్మెల్యే గారు ఒకే ఒక మాట చెప్పగానే మరి మల్లికార్జునకి ఇవ్వాలి అని అనగానే అందరు ఏకగ్రీవంగా అందరు అబ్జర్వర్కు ఏఐసిసి అబ్జర్వర్కు చెప్పడం జరిగింది. మరి గ్రూపులు ఎక్కడ ఉన్నాయి? గ్రూపులు లేవు, ఎలాంటి తారతమ్యాలు లేవు. మరి కాన్స్టిట్యున్సీ ముందుకెళ్లాలని మా ఎమ్మెల్యే గారి తపన తప్ప ఎలాంటి గ్రూపులకు తగాదాలు లేవు, గ్రూపు సమస్యనే లేదు, గ్రూప్ అనే మాట లేదు. మరి ఈరోజు అనవసరంగా మరి చైర్మన్ గారు ఏదో రాజీనామా చేస్తారని ఆయన నుంచి కనీస వివరణ ఉండాలి కింద. మరి ఆయన వివరణ ఉందా అంటే కింద ఎక్కడ లేదు. ఆయన గురించి ఒక పేజీ రాసిచ్చాడు, ఒక దాంట్లో ఒక మ్యాటర్ రాయడమే తప్ప ఆయన గురించి కనీస వివరణ తీసుకుని మరి విలేకరులు. మరి ఆ వివరణ లేదు, ఏ వివరణ లేకుండా ఆ విధంగా ఇవ్వడం ఎంతవరకు సమంజసం? మరి ఈరోజు మొత్తం పూరా జిల్లా అంతా, మొత్తం స్టేట్ అంతా మన జుక్కల్ కాన్స్టిట్యున్సీ పేరును మారుమోగాలని ఎమ్మెల్యే గారి తపన తప్ప ఎమ్మెల్యే గారికి ఎలాంటి తపన లేదు. మంచి ఆలోచనతోటి ఏ విధంగా అయితే నాకు పదిహేను రోజుల్లోనే నాకు ఎమ్మెల్యే చేశారు జుక్కల్ కాన్స్టిట్యున్సీ ప్రజలు, వాళ్ళ రుణం ఏ విధంగా తీర్చుకోవాలనే తరతపనలు ఉంటే ఈ విధంగా మరి బట్టగాల్చి మీదేయడం ఎంతవరకు సమంజసం? ఈరోజు మరి ఎక్కడైనా ఏ కార్యకర్తలన్నా బహిరంగంగా మీకు చెప్పారా? ఏ కార్యకర్తలన్నా ఏమన్నా తగాదాలు పెట్టుకుని ఏమన్నా కొట్లాట పెట్టుకున్నారా? మరి గ్రూప్ తగాదాలని వాళ్లకు పట్టించుకోవడం లేదని, సీనియర్లు పట్టించుకోవడం లేదు. సీనియర్లు జూనియర్ అనే సమస్య కాదు, మాదంతా ఒక ఉమ్మడి కుటుంబం. అనవసరంగా మీరు బయట పెట్టడం ఏంది? మా వాళ్ళు ఎక్కడైనా అన్నారా? లేదు మాకు వాళ్ళకి ఏదైతుందని, మా వల్ల మేము ఏదైనా కొట్లాట పెట్టుకున్నారని, మా ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు. ఎవరైనా ఒక్కో సింగిల్ క్యాండిడేట్ ఎవరైనా మీకు ప్రెస్ ముందన్నా కానీ ఎవరికైనా బహిరంగ కానీ ఎవరైనా చెప్పారా? ఎలాంటి మాటలు మాట్లాడలేదు. అనవసరంగా మరి ఎమ్మెల్యే గారి మీద రకరకాల కథనాలు ఇస్తూ మళ్ళీ ఆయన ఏదో శ్రీనివాస్ గౌడ్ ఈరోజు యూట్యూబ్ లో దాని పెద్ద మరి పూర్తిగా ఈ విధంగా జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది ఇప్పుడే దాన్ని చూశాను యూట్యూబ్ లో. ఏమీ లేదు, ఎక్కడ జరిగింది లేదు, ఎక్కడ ఎలాంటి అసంతృప్తులు లేవు మా కార్యకర్తలు. చాలా చక్కగా ఈరోజు పదిహేను సంవత్సరాల లేని సీసీ రోడ్డు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ముప్పై మూడు కోట్లు మన కాన్స్టిట్యున్సీకి రాలేదు. మీరు అడగండి ప్రతిపక్షాలు కూడా. కానీ ఈ రోజు ఎమ్మెల్యే గారు ఒక్కటే సంవత్సరంలో ఒక్క విడతనే ముప్పై మూడు కోట్ల రూపాయల సీసీ రోడ్డు శాంక్షన్ ఇచ్చారు. ఈరోజు ఎడ్యుకేషన్ పర్పస్ లో ఈరోజు రెండు మూడు వందల ఇరవై ఐదు కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, ఈరోజు చక్కటి సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు జూనియర్ కాలేజ్ పట్టించుకునేదంటే జూనియర్ కాలేజ్ మొన్ననే మూడు నలభై ఆరు లక్షలు ఇచ్చారు. మరి ఏ దానికి తక్కువ ఇచ్చారు? దేనికైనా ఆయన అంచెలంచెలుగా దేనికి ఏది అవసరమని మరి ఈరోజు ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చక్కటి సంక్షేమ కార్యక్రమాలు. ఈ రోజు వీళ్ళ ముఖంకు మరి కరెంటు విషయంలో ఎవరైనా సింగిల్ మ్యాన్ ఏ గ్రామంలో ఎవరైనా కరెంటు బిల్లు కడుతున్నారా? ఎవరు కడతలేరు. మరి కరెంటు బిల్లు లేకున్నా నాణ్యమైన కరెంటు ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా ఎక్కడైనా రాకపోతే చెప్పండి. ఈరోజు ఉచిత కరెంటు కానివ్వండి, ఈరోజు మరి మహిళలు ఎంత ఉత్సాహంగా బస్టాండ్లన్నీ కలకలలాడుతున్నాయి. ఏ బస్టాండ్ పోయినా మహిళలతోటి. ఎందుకు మరి ఫ్రీ ఎక్కడ వెళ్ళినా మొత్తం త్రో తెలంగాణలో మరి అటువంటి చక్కటి కార్యక్రమం ఉన్నది. సన్న బియ్యం మనం ఈరోజు రేషన్ షాపు ఇచ్చిన నాలుగు రోజుల్లోనే దొడ్డు బియ్యం తీసుకొచ్చి రేషన్ షాప్ దీంట్లో దుకాణంలో అమ్మేటోళ్ళు బ్లాక్ మార్కెట్లు. ఈరోజు చూడండి, అందరూ పెద్ద మనుషులు తిన్న సన్న బియ్యానే ఈరోజు మామూలు కూలి వ్యక్తులు కూడా మరి ఈరోజు వాళ్ళు తినాలి అనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు మరి మా ప్రభుత్వం చేస్తున్నది. ఇంత చక్కటి కార్యక్రమం తీసుకోబోతూ ఆయన ఒకటే చెప్పిండు ముఖ్యమంత్రి గారు, నా జీవితంలో విద్య వైద్యం, విద్య గురించి పూర్తిగా ఆయన ఆయన దగ్గరనే ఉంచుకొని ఏం చేస్తే ఈ విధంగా అవుతుంది అనే ఒక తపనతో ఉన్నారు మా ముఖ్యమంత్రి గారు. దాంట్లో ఎలాంటి సమస్య లేదు, అక్కడ పైన లేదు, ఇక్కడ కింద లేదు. ఆయన మంచి మంత్రులతోటి ప్రతి మంత్రితోటి మా ఎమ్మెల్యే గారికి సంబంధాలు పెట్టుకొని ఏ విషయంలో కూడా, ఏ శాంక్షన్ల విషయంలో కానీ, ఏ సంక్షేమ విషయంలో కానీ ఎలాంటి తారతమ్యం లేకుండా ఆయన మరి విధులు నిర్వహిస్తున్నాడు. మరి చక్కటి అందరికి కార్యకర్తలు కలుపుతూ తీసుకోబోతున్నాడు. అనవసరంగా మీడియా అపోహలకు తావివ్వకుండా దయచేసి మీడియా మిత్రులను కూడా మరి కోరుతున్నాం, మరి ఇటువంటి తావివ్వకండి. జరిగింది ఏదో పొరపాటు జరుగుండొచ్చు బహుశా మీ వాళ్ళు ఎవరైనా కానీ, కానీ ఇక నుండి అలాంటి పొరపాట్లకు తావివ్వకండి. ఎవరి నుంచన్నా కార్యకర్తలు ఉంటే వాళ్ళ నుంచి వివరణ తీసుకోండి డైరెక్ట్. పలానా కార్యకర్త అన్నాడు ఈ విధంగా మాకు పడతలేదంటే దాని విధంగా మాట్లాడాలా కానీ అనవసరంగా మొత్తం కాన్స్టిట్యున్సీ ఈ విధంగా జరుగుతుంది, కాన్స్టిట్యున్సీ ఈ విధంగా అయిపోయింది, గ్రూపులు అయిపోతున్నాయి, ఎమ్మెల్యే గారు పట్టించుకుంటలేరు అనే విషయం దయచేసి మీడియా మిత్రులుగా మరి దీన్ని గమనించి దీన్ని పూర్తిగా మరి ఖండన ఖండిస్తూ మా మొత్తం జుక్కల్ కాన్స్టిట్యున్సీ ఏకగ్రీవంగా మరి ఈ వచ్చిన జ్యోతిలో వచ్చిన ఈ కథనానికి పూర్తిగా ఖండించడం జరుగుతుందని మీ ద్వారా తెలుపుకుంటూ, మరి మీరు తప్పకుండా దీన్ని హైలైట్ చేయాలని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై.